సిర్పూర్ టీ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఈ రోజు తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా కళ్యాణ లక్ష్మి పథకాన్ని అమలు చేస్తున్నామని ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో M L C Dande Vithal, M R O Srinivas, M P D O Satyanarayana, A O Girishan, Bhajapa మండల అధ్యక్షులు ఎల్ముల శంకర్, నీరటి సత్యనారాయణ, ఒడ్డేటి నానయ్య, నేరెల అశోక్, అశోక్ ఆర్య తదితరులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో అమలు కాలేదు అనేది వాస్తవం. ఆరోపణలు కానీ చేయదలుచుకోలేదు. రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి గారు రెండు లక్షల వరకు అందరికీ రుణమాఫీ అయింది అని ముఖ్యమంత్రి గారు చెప్తారు. కానీ సిర్పూర్ నియోజకవర్గంలో పరిస్థితి అట్లా లేదు సార్. మంత్రి గారు చాలా ముప్పై నుంచి నలభై శాతం మంది, నలభై శాతానికి మించిన గ్రామాలే లేవు. కారణం ఏంది అనేది మనం బేరీజు వేసుకోవాలి. అయితే కుటుంబానికి ఒకరికి అనే క్లాజ్ వలన రాలేదా? చాలామంది ప్రాథమిక పరప వ్యవసాయ పరపతి సంఘాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. చాలామంది బెంజూరులో ఒకరిని సస్పెండ్ చేశారు, దయగాంలో ఒకరిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినంత మాత్రాన రైతులకు అక్కడ లాభం జరిగే పరిస్థితి లేదు, రైతు రుణమాఫీ జరిగే పరిస్థితి లేదు. కాబట్టి వీటిని సవరించుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, కొన్ని కేంద్ర రైల్వే లైన్ల కోసం కానివ్వండి, రైల్వే అండర్ బ్రిడ్జెస్ కోసం కానివ్వండి, రైల్వే ఓవర్ ఈ సిర్పూర్ రోడ్ కానివ్వండి, సిర్పూర్కు స్వాగతం పలికేది పెద్ద బొంద, ప్రతి ఊరుకు ఒక బొంద స్వాగతం పలికే పరిస్థితి ఉన్నది. రోడ్ల రిపేర్ కోసం సంవత్సర కాలంగా మనం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు రోడ్ల రిపేర్ కోసం. కాబట్టి ఇదేమో బ్లాక్ కాటన్ నల్ల నల్లరేగడి భూములు, ఇక్కడ ఏ డాంబర్ రోడ్ వేసినా కానీ సంవత్సరం సంవత్సరంన్నరలో పాడైంది, ఎందుకంటే లూజ్ సాయిల్. కాబట్టి మెయింటెనెన్స్ లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. తప్పకుండా వాటిని కూడా సవరించుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, ఇవన్నీ వేరే విషయాలు. కానీ మనకు అన్నిటికన్నా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మనకి ఇచ్చిన హామీ ఏంటిది అంటే ప్రాణహిత ప్రాజెక్ట్. గతంలో రాజశేఖర రెడ్డి గారు వారు దీని మీద చాలా దృష్టి పెట్టారు. ఉత్తర తెలంగాణకు ప్రాణహిత ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇవ్వాలనేది ఆయన సంకల్పం. తర్వాత వెంకటస్వామి గారు సీనియర్ నాయకులు ఇప్పుడు లేరు, వారి కుమారులు ఇద్దరు వాళ్ళ అసెంబ్లీలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్టును సంవత్సర కాలం అయింది, మనం ఇప్పటివరకు బడ్జెట్